ఎల్బీనగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. స్థానిక సంఘ కార్యాలయంలో అధ్యక్షుడు అందోజు శ్రీనివాసచారి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి సంఘం రాష్ట్ర ముఖ్య నేతలు, మేధావులు మరియు కుల బాంధవులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ శుభ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మదన్మోహన్ ఆచార్యులు క్యాలెండర్ మొదటి ప్రతిని ఆవిష్కరించారు. కులదైవమైన శ్రీ విరాట్ విశ్వకర్మ ఆశీస్సులతో నూతన సంవత్సరం అందరికీ శుభాలను చేకూర్చాలని వారు ఆకాంక్షించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, నాగరికతకు మూలస్తంభాలుగా, సమాజానికి వెన్నెముకగా నిలిచిన విశ్వబ్రాహ్మణుల జీవితాలు నేడు చిన్నాభిన్నమవుతున్నాయన్నారు. ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన ఈ కులవృత్తులపై ఆధారపడిన లక్షలాది కుటుంబాలు వీధిన పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో విశ్వకర్మ సంఘాలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చేందుకు అందోజు శ్రీనివాసచారి చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు అందోజు శ్రీనివాసచారి మాట్లాడుతూ, రానున్న జీహెచ్ఎంసీ, మున్సిపల్ ఎన్నికల్లో విశ్వబ్రాహ్మణులు అన్ని డివిజన్లలో పోటీ చేసి సత్తా చాటుతామన్నారు. కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అందోజు శ్రీనివాసచారి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ, విశ్వకర్మ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కానీ అంగరంగ వైభవంగా జరిగింది. మూడు వందల మందితోని చిన్న ప్రాంగణంలో ఇంత అంగ- అంగరంగ వైభవం జరుపుకోవడం చాలా సంతోషదాయకమైన విషయం. ముఖ్యంగా రాబోయే ఎలక్షన్స్ రాబోతున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. నియోజకవర్గం అన్ని పార్టీల అధ్యక్షులకు చిన్న విజ్ఞాపనం ఏమనగా, మా యొక్క నియోజకవర్గంలో వ- వేలాది మంది ఓటర్లు ఉన్నారు. విశ్వబ్రాహ్మణులు మేమందరం ప్రతి ఒక్కరికి మీ అన్ని పార్టీల తరఫున ఒక్కొక్క టికెట్ అన్ని ఇవ్వాల్సిందిగా మేమందరం మీ నియోజకవర్గం అధ్యక్షులు మ- మధుయాష్కి గారికి కానీ, సుధీర్ రెడ్డి గారికి కానీ, అలాగే రమణ మ- సామ రంగారెడ్డి గారికి, వివిధ పార్టీల అధ్యక్షులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. విశ్వబ్రాహ్మణులు ఖచ్చితంగా ఒక టికెట్ ఇచ్చినట్టయితే మేము గెలిపించుకునే బాధ్యత మేము తీసుకొని మేమందరం మేము మేము విశ్వబ్రాహ్మణుల తరఫున గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే హస్తినాపురం డివిజన్ నుండి అందో సత్యంచారి గారిని అత్యధికంగా మే- గెలిపించుకొని మీ ముందు మా మా మా- మా సోదరులుగా మీ ముందు నిలబెడతామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నా పేరు కొండోజు వేణుగోపాలాచారి. ఎల్బీ నగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం జనరల్ సెక్రటరీగా కొ- కొనసాగుతున్నాను. ఈ ఇవాళ మా కార్యక్రమంలో ఆ, కార్యాలయంలో ఆ, నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి కుల బంధువులు, రాష్ట్ర నాయకులు, అలాగే జిల్లా నాయకులు, ఆ, లోకల్ సంఘాల నాయకులు, అధ్యక్షుల వారికి అందరికీ కూడా నా యొక్క ప్రణామాలు తెలియజేస్తూ, ఈ ఈనాటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసినందుకు, అందరు చెప్పగానే అందరు విచ్చేసి సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే రాబో ఈ రెండు మూడు నెలల్లో మన మూడు వందల డివిజన్లలో జిహెచ్ఎంసి ఎన్నికలు ఉన్నాయి కనుక ప్రతి ప్రతి ఆ, డివిజన్లో కూడా మన విశ్వబ్రాహ్మణులు ఏ పార్టీలో ఉన్న పార్టీలకు అతీత అతీతంగా నిలబడి అందరూ కూడా ఎవరైతే చురుగ్గా ఉన్నారో వారందరూ నిలబడి మన విశ్వబ్రాహ్మణుల సత్తా చాటాలని చెప్పేసి నేను సభాముఖంగా కోరుచున్నాను. ఆ, వారందరికీ కూడా అంటే మే మాకు అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ మేము పార్టీలకు ఆ, అతీతంగా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, టీడీపీ కానీ, ఏ ఇతర ఏ పార్టీలైనా కూడా పర్వాలేదు, మేము మా వంతు సహకారము సహాయము అన్ని విధాలుగా చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఆ, ఇంకొకరికి ఆదర్శంగా కావాలని చెప్పేసి కోరుకుంటున్నా. అలాగే ప్రభుత్వాలు కూడా బీసీలకు జనాభా ప్రతిపాదికన వారికి సీట్లు కేటాయించాలని చెప్పేసి కోరుకుంటున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఈరోజు రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా వచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణులందరికీ నమస్కరిస్తూ, మరి ఏమీ లేదు, గత ఇరవై సంవత్సరాలుగా మా సత్యం బీసీ బిడ్డ, విశ్వబ్రాహ్మణ ముద్దు బిడ్డ సుధీర్ రెడ్డి గారి ఎంబడుంటూ పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి మా సత్యం గారు, ఆయన ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా జిఎంసీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా ఆయన పోటీ చేయాలని కోరుతున్నాము. నేను ఈ నియో నియోజకవర్గం అధ్యక్షుల వారికి తెలియజేసేది ఏంటంటే, దాదాపుగా ఒక రెండు మూడు వందల మందితోటి ఒక వినతి పత్రాన్ని సుధీర్ రెడ్డి గారికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మా సత్యం గారికి తప్పకుండా ఏదో ఒక ప్రాంతం నుంచి ఆయన నియోజకవర్గంలోని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన ఏదైతే డివిజన్ ఉందో ఆ డివిజన్ నుంచి ఆయన కేటాయించాలని చెప్పేసి ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారంగా ఆయనను కలిసి మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, వినతి పత్రం ఇవ్వాలి, ఆయన తప్పకుండా ఇవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తర్వాత ఖచ్చితంగా ఆయనకు నూటికి నూరు పాళ్ళు టికెట్ దొరుకుతుంది. ఆ సమర్థత ఆయనకు ఉన్నది.
ఆయన ఒక్క విశ్వబ్రాహ్మణులే కాదు, ఆయన నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని వర్గాల వారికి కూడా అత్యంత సన్నిహితుడు, సేవ చేయగలుగుతాడు. అటువంటి సమర్థత తనకు ఉంది. మనమంతా కూడా విశ్వబ్రాహ్మణము ఖచ్చితంగా ఆ ఎలక్షన్లో ఇంటింటికి తిరిగి ఒక్క విశ్వబ్రాహ్మణులే కాదు, ఎన్ని వర్గాల వారు ఉన్నారో అన్ని వర్గాల వారిని కూడా విజ్ఞప్తి చేస్తూ అతన్ని గెలిపించుకునే బాధ్యత మనం అందరి మీద, ప్రతి ఒక్కరూ నా బాధ్యత నా బాధ్యత అనుకునే విధంగా తిరిగి ఆయనను గెలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఆయన ఒక గెలిచిన తర్వాత విశ్వబ్రాహ్మణ సంఘాలకు రంగారెడ్డి జిల్లాలో ఒక తలమానికమైనటువంటి వ్యక్తి. అతన్ని మనం కార్పొరేటర్ పదవిలో చూడాలి. ఆ దిశగా మనం అందరం కూడా అడుగులేయాలి. ఖచ్చితంగా మనం అంతా ముందుండి అతన్ని గెలిపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
జై విశ్వకర్మ. నా పేరు రాయపల్లి కృష్ణమాచారి. నేను గత మనుమయ సంఘంలో ఎన్నో కార్యక్రమాలు జరిపించి రెండు దాయాలకి చేయడం జరిగింది. చాలా మటుకు గత సంవత్సరం లోపల నేను పంచదాయిలలో పాల్గొనడం జరిగింది. నిన్ననే నాకు ప్రమాణ స్వీకారం చేసి నియామక పత్రము రంగారెడ్డి జిల్లా తరపు నుంచి పులిగిల సీనన్న గారు మాకు అందించడం జరిగింది. మేము మహేశ్వరం కాన్స్టిట్యున్సీ తరపు నుంచి మరి ఎల్బీ నగర్ కార్ ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ కానీ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కానీ మేమిద్దరము ఒక అన్నదమ్ముల్లాగా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణులు ఇక్కడైనా అక్కడైనా అంతా మేమందరం ఒక్క దారి లోపల నడుచుకుంటూ మేమందరం ఎంతో చాకచక్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో క్యాలెండర్ ఆవిష్కరణ కూడా మా తరపు నుంచి కూడా ఎంతో మంది రావడం జరిగింది. ఇక్కడ మేము ఈ జిహెచ్ఎంసి ఎన్నికలలో మా విశ్వబ్రాహ్మణులకు కానీ మాకు సుధీర్ రెడ్డి గారు దయచేసి మాకు సత్యమన్నకు నైంటీ నైన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్గా ఆయనకు టికెట్ ఇచ్చేసి ఇచ్చేసిందంటే మేము ఖచ్చితంగా మా రెండు కాన్స్టిట్యూన్సీ తరపు నుంచి ఖచ్చితంగా మేము అతన్ని హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటామని నేను ఈ యొక్క ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా మేము ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే అన్న గత కొన్ని సంవత్సరాల సంధి సంఘములలో సేవ చేసుకుంటూ ఏ ఎప్పుడైనా కానీ మెట్టెక్కిందంటే మాత్రం పైకే వెళ్తుంటాడు, కానీ ఎప్పుడైనా కానీ వెనక్కి తిరిగి చూసేటట్టు కాడు. కాకపోతే ఆయనకు ముందు జాగ్రత్త చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి కాబట్టి ఆయన మేము ఖచ్చితంగా మా ఆధ్వర్యంలో మా విశ్వబ్రాహ్మణ తరపు నుంచి ఖచ్చితంగా మేము అతన్ని గెలిపించుకునే శక్తి మాకున్నది. కాబట్టి దయచేసి సుధీర్ అన్న గారికి, ఎమ్మెల్యే గారికి నేను చెప్ప తెలియజేసుకునే ఏమనగా ఆయనకు ఖచ్చితంగా సీట్ ఇవ్వాలన్న చేసి మేము కోరుతున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.